అందరికీ నమస్కారం. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రజల్ని ఎంటర్టైన్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరే ఇద్దరు. తెలంగాణలో ఉప్పల్ బాలు అయితే ఆంధ్రాలో నల్లబాలు గాడు. నల్లబాలు అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, పోతిన మహేష్ గాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు. వీడి ముందు మైక్ పెట్టంగానే కామెడీ చేస్తూ నోటికి ఏదొస్తే అది ఊర కుక్కలాగా వాగుతూ ఉన్నాడు అనమాట. రే పోతిన మహేష్, మెగా ఫ్యామిలీ రక్తం తీసుకున్నారో ప్లాస్మా తీసుకున్నారో ఇవన్నీ తీసుకుని ఏ రోజు కూడా ఫ్యాన్స్కి ఒక విస్తరాకేసి భోజనం పెట్టలేదు అని చెప్పని అడుగుతున్నాను. నీలాంటి అడుక్కు తినే వెధవ, చిల్లర వెధవలో అంటే వాళ్ళు పెట్టాలనో లేదో వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఆశించి పదవులు ఆశించో లేకపోతే డబ్బు ఆశించో చేస్తూ ఉంటారు. నిజంగా మెగా అభిమాని అనేవాడు ఏ ఒక్కడు కూడా, నిజమైన అభిమాని ఏ ఒక్కడు కూడా అటు నుంచి అంటే మెగా ఫ్యామిలీ నుంచి ఏదో ఒకటి ఆశించి ఏమీ చేయడు. మెగా ఫ్యామిలీ సమాజానికి మంచి చేస్తుంది. మాకు తోచిన ఉడతా భక్తి సాయంగా మేము కూడా వాళ్ళకి తిరిగి ఏదో ఒకటి చేయటమే కానీ వాళ్ళ నుంచి మేము ఏ విధమైంది కూడా అంటే ఎక్స్పెక్ట్ చెయ్యం, ఇది కావాలి అది కావాలని చెప్పి. నీలాంటి చెంచాగాళ్ళు లఫూట్గాళ్ళు మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళ నుంచి ఇంకేదైనా కావాలని చెప్పని. ఆ ఎక్స్పెక్ట్ చేసే క్రమంలో నువ్వు నీలాంటి వాళ్ళు అనుకున్నవి రాకపోతే తిరిగి మెగా ఫ్యామిలీని విమర్శిస్తారు తప్పించి నిజమైన అభిమాని, ఆ కుటుంబాన్ని అభిమానించే ఏ ఒక్కరు కూడా ఆ కుటుంబం మాకేదో పెట్టలేదని చెప్పని ఎందుకు పెట్టాలి? అసలు వాళ్ళు మా కోసమే ఎన్నో చేస్తున్నారు సేవా కార్యక్రమాలు. అటు చిరంజీవి గారు తీసుకుంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులకి, అలాగే ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అటు తెలంగాణ ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా ఆపదలో ఉన్నటువంటి వ్యక్తులకి వాళ్ళ సొంత డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసి మాకు భోజనం కావాలను ఇంకోటి ఇంకోటి కావాలని చెప్పని ఎక్స్పెక్ట్ చేయము. ఎందుకంటే వాళ్ళు సమాజానికి ఇస్తున్నారు, వాళ్ళు ఏం తీసుకోవట్లా. నీలాగా విజయవాడ ధార్మిక మండలి అని చెప్పని పెట్టి చందాలు 200 300 చందాలు పోగు చేసి వాటి మీద బతకలేదు. అలాగే బ్రోకర్ వెధవ, నీ పుట్టినరోజు చేయటానికి 10 మంది ఫ్యాన్స్ డబ్బులు వేసుకుని 10 మంది ఫ్యాన్స్ నీ పుట్టినరోజు చేస్తే కేక్ ముక్క పంచినటువంటి చిల్లర వెధవి నువ్వు మెగా ఫ్యామిలీని విమర్శించటం. నువ్వు అసలు నిజమైన నికార్సైనోడివి అయితే వేరే జెండా పట్టుకుంటే నా చేయి నరికేయండి అని చెప్పని అన్నావు. ఇప్పుడు ఏమైందిరా మరి? నీ చేయి ఎందుకు నువ్వు నరుక్కోవాలా? నువ్వే నరుక్కోవాలి ఎదవా, పోరంబోకు ఎదవా. నువ్వు ఇచ్చింది ఒకే ఒక మాట, ఆ ఒక మాట కూడా కట్టుబడి ఉండలేనటువంటి సన్నాసివి నువ్వు. ఇంకా నువ్వు మెగా ఫ్యామిలీని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించటం. అలాగే ఎన్నికలకు ముందు కూసావు, పవన్ కళ్యాణ్ గారి భార్య రావాలి అని చెప్పని. ప్రచారం అయిపోయిన తర్వాత ఆయన భార్యతో ఆయన గౌరవంగా వచ్చారో కనపడ్డారు. ఎవడ నోట్లో పెట్టుకున్నారు అప్పుడు? అప్పుడు ఎవరిది జీకేవు? మరి మాట్లాడాల్సింది కదా అప్పుడు. నీకు భయపడి సినిమా టీజర్లు రిలీజ్ చేస్తున్నావు. ఏమి కామెడీ ఫన్నీ ఫెలోవురా నువ్వు. నీకు భయపడి మళ్ళీ కామెడీగా అసలు సినిమా టీజర్లు రిలీజ్ చేయటం. నువ్వెవడరా అసలు? పోరంబోకు బచ్చాగాడివి, సన్నాసివి, లఫుట్వి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 2019లో నీకు సీటు ఇవ్వకపోతే ఎవడరా నువ్వు? కోన్కిస్కా గొట్టంగాడివి. ఈడు ఈ పోరంబోగ్గాడు, ఈడు ఏం పీకి సంపాదించాడో అన్ని కోట్లు నాకైతే అర్థం అవట్లేదు.
అంటే 2019లో ఎలక్షన్లో నిలబడినప్పుడు ఆ ఖర్చులు పక్కన పెట్టేస్తే వీడు రాజకీయాల్లోకి వచ్చి, అది కూడా జనసేన పార్టీలో ఉన్నప్పటి నుంచి 15 కోట్ల రూపాయలు సొంత డబ్బులు, అలాగే 10 కోట్లు బీసీ సంఘం నుంచి ఖర్చు పెట్టాడంట. మొత్తం ఓవరాల్గా 25 కోట్లు నేను ఖర్చు పెట్టాను పోయినాయి అని చెప్తున్నాడు. ఏం చేసి సంపాదించావురా? నైట్ టైం ఏదన్నా కాల్ బాయ్కి వెళ్ళేవాడు ఎవరికన్నా? నీ జాబ్ ఏంటి, నీ నేపథ్యం ఏంటి, నీ సంపాదన ఎంత, నీ ఆస్తులు ఎంత? పోనీ 25 కోట్ల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టావంటే అసలు ఏ విధంగా ఖర్చు పెట్టావు, ఎవరికి ఖర్చు పెట్టావు? నువ్వు కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు అంటే ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఎన్ఆర్ఐ ఫండ్స్ పంపిస్తే వాటినే తినేసిన దొంగ వెదవ్వే, సీమ పంది వెదవ్వే. నువ్వు నీ సొంత డబ్బులు 25 కోట్లు ఖర్చు పెట్టావంటే మేము నమ్మేస్తాం. ఇంకా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే IT శాఖ ఇలాంటి సన్నాసులు పోరంబోకు ఎదవలు మాట్లాడేటువంటి మాటల్ని మీరు సీరియస్గా తీసుకుని వీడికి అసలు 25 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా ఖర్చు పెట్టాడు, ఎవరి దగ్గరైనా జేబులు కొట్టేసుకుని వచ్చాడా, లేకపోతే ఎవరిన ఆస్తులు రాపించుకు దొబ్బాడా, ఇవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేసి IT department చెయ్యాలి. ఎందుకంటే 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు అంటే ఏమో ఎవరి జేబులు కొడుతున్నాడో, ఏమి దొంగ వ్యాపారాలు చేస్తున్నాడో ఏంటో తెలియాలి కదా. వీడు ఏ ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టాడు? ఇకపోతే బీసీ సంఘాల నుంచి 10 కోట్లు ఖర్చు పెట్టాను అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటారా నీకు బోకర్ నాయాల? బీసీ సంఘాల నుంచి నువ్వు 10 కోట్ల రూపాయలు దేనికి పార్టీకి ఖర్చు పెట్టావు, ఏ విధంగా నువ్వు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఎంత, నువ్వు ప్రజల దగ్గర దోచింది ఎంత, నువ్వు అభిమానుల దగ్గర పదవులు వేపిస్తానని చెప్పి, అలాగే ఎన్ఆర్ఐల దగ్గర సేవా కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పి దోచేసుకుంది ఎంత, నువ్వు ఖర్చు పెట్టింది ఎంత, నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ బ్రోకర్ పనులు చేస్తూ వాటిలో నీ డబ్బు పోగొట్టుకుని పార్టీకి ఖర్చు పెట్టానని చెప్తే నమ్మేటువంటి పిచ్చోళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. నువ్వు ఆఖరికి నువ్వు చేసేటువంటి సేవా కార్యక్రమం ఏది చేసినా కూడా జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అలాగే ఎన్ఆర్ఐలు కావచ్చు, వాళ్ళు ఫండ్స్ పంపిస్తేనే చేసినటువంటి సన్నాసివి. నువ్వు 25 కోట్లు ఖర్చు పెట్టు, అది కూడా 2019 ఎన్నికల్లో తీసేసంట. ఎక్కడి నుంచి వచ్చినాయిరా? నీ తాతలు ఏమన్నా నవాబులా, జమీందారులా, ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు ఆ ఆస్తులు? లెక్కలు చెప్పరా. నువ్వు నిజంగా మగాడివైతే, నువ్వు నిజంగా ఈ ఖర్చు పెట్టినటువంటి ఎదవే అయితే ఆ 25 కోట్లు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా ఖర్చు పెట్టావు, ఎవరెవరికి పంచావు చెప్పి, అలాగే నువ్వు చేస్తున్నటువంటి అంటే జనసేన పార్టీలో ఉండగా నువ్వు చేసినటువంటి కార్యక్రమాల్లో ఏ ఒక్క రూపాయి కూడా వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర నేను చందాలు వసూలు చేయకుండా తీసుకోకుండా చేశాను అని చెప్పి చెప్పగల ధైర్యం ఉందిరా అంటారా నీకు? ప్రతి కార్యక్రమానికి కూడా 5,000 10,000 దొరికిన కాడికి దోచేసినటువంటి దొంగవి నువ్వు. అది కూడా ఇచ్చింది కేవలం పవన్ కళ్యాణ్ గారి మొహం చూసి పార్టీ ఎదుగుదల ఉంటుంది అని చెప్పని ఇచ్చినటువంటి వ్యక్తులే కానీ నీ మొహం చూసి నీకు ఎవడో ఇవ్వలా. నువ్వు నిన్ను ఒక కత్తి మహేషం చేస్తున్నారా ఏదో, నీకు అది అర్థం అవట్లేదు.
నువ్వేంటంటే మైక్ పెట్టంగానే నా దగ్గరే పెడుతున్నారు, నా దగ్గరే పెడుతున్నారు. ఇన్ని రోజులు రానటువంటి మీడియా కొన్ని బ్రోకర్ సంస్థలు ప్రతిరోజు నిన్ను కూర్చోబెట్టి డిబేట్లు ఎందుకు కూర్చోబెడుతున్నారు, లేదా నీ దగ్గర ఇంటర్వ్యూలు ఎందుకు తీసుకుంటున్నారు? నిన్ను ఒక బ్రోకర్ గాని చేసి, జోకర్ని చేసి, కమెడియన్ చేసి ఆడేస్తున్నారు వాళ్ళు. ఇన్ని రోజులు ఏ ఒక్కడైనా నీ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నాడంటారా? ఒక్కడు కూడా తీసుకోలేదు. ఇప్పుడు వస్తున్నారు అంటే నువ్వు కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావు, ఆ కుటుంబాన్ని తిడుతున్నావు కాబట్టే నీ దగ్గరకు వచ్చి మైకులు పెట్టి కొంతమంది సునకానందం బ్రోకర్ నాయాళ్ళు, బ్రోకర్ ఛానల్స్ వాళ్ళు వచ్చి నిన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది ఎక్కువ రోజులు జరగదు, జూన్ 4 వరకే జరుగుతుంది. దాని తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. నువ్వు నోరు జారినటువంటి ప్రతి మాట మేము గుర్తుపెట్టుకున్నాం, ఎక్కడా మర్చిపోలేదు. నీకు తిరిగి ఇవ్వటానికి టైం గ్యారంటీగా వస్తుంది. తప్పకుండా పోతిన మహేష్ అనే బ్రోకర్ నాయాల నీకు తిరిగి ప్రతి ఒక్కటి కూడా చెల్లిస్తాం. మేము ఆ కుటుంబాన్ని ఒక గౌరవంగా అభిమానించే దేనికి అంటే కేవలం వాళ్ళు సమాజం నుంచి ఏదైతే వచ్చిన డబ్బు ఉందో దాన్ని తిరిగి మళ్ళీ సమాజానికి ఇవ్వాలి అనేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మెగా కుటుంబంలో ఉన్నారు కాబట్టి మేము వాళ్ళని అభిమానిస్తున్నాం, గౌరవిస్తున్నాం, కేవలం దాని గురించే. అంతేగాని వాళ్ళు ఏదో తిండి పెట్టాలి, మాకు పదవులు ఇవ్వాలి, ఒకరోజు ఇస్తరాకి బ్రోకర్ నాయాల నువ్వు ఇంటర్వ్యూలు లేకపోతే నువ్వే చేసే కార్యక్రమాలకే ఆ ధార్మిక మండలి అని చెప్పని దాన్ని పెట్టి దాని నుంచి చందాలు పోగు చేసిన ఆడవాళ్ళ దగ్గర కూడా చందాలు పోగు చేసినటువంటి సన్నాసివి నువ్వు మెగా ఫ్యామిలీని విమర్శించడం. ఇకపోతే పొద్దున్న లెగిసిన కాడి నుంచి ఆ అల్లం వెల్లుల్లి గాడిని తిట్టి ఇప్పుడు అదే వాడి సంకనాగుతూ వాడి గోచిలో దూరుతున్నావు చూడు, అది నీ సిగ్గులేని జన్మ అంటే. ఇక జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు అవినీతిపరుడు అని చెప్పని మురిగినటువంటి కుక్కవే ఇప్పుడు వాడు నిజాయితీపరుడు అయిపోయాడు, నువ్వు మంచివాడు అయిపోయావు. నువ్వు ఒక వేదాంతి, వాడు ఒక సిద్ధాంతి. సిగ్గు శరం ఉండాలంటారా సన్నాసి. 2019లో సిపిఐ సిపిఎం వాళ్ళు టికెట్ గురించి పట్టుబడితే అక్కడ నీకు కావాలి అని చెప్పని టికెట్ నీకు బలవంతంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. నువ్వు ఈరోజు టికెట్ రాలేదని చెప్పి నీ ఎదవతనం తెలిసే ఆయన నీకు టికెట్ ఇవ్వాలా? అలాంటి సన్నాసివి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం. ఖాళీ గోటికి కూడా పనికిరావు, పవన్ కళ్యాణ్ గారి ఖాళీ గోటికి కూడా పనికిరావు. నువ్వేదో లెక్చరర్గా పీకానని చెప్పావు కదా, నీ విలువలు నీ సంస్కారం ఇవన్నీ ఏమైపోయినాయిరా? నీకు పదవి ఇస్తేనేమో మంచోళ్ళు, ఇవ్వకపోతే చెడ్డోళ్ళు, వాళ్ళు వీళ్ళు అని చెప్పని ఇస్తరాగేసి పెట్టాలా? నువ్వు ఎంతమంది పెట్టారో నా కొడక? నీ ఇంట్లో భోజనం ఏ ఒక్కడికైనా కార్యకర్తకి ఇదిగో పలానా రోజు అని చెప్పి పెట్టావు అని చెప్పి చెప్పు. ఇన్ని రోజులు రాజకీయ జీవితంలో నీకు పనిచేసినటువంటి 10 మంది కార్యకర్తలకి కూర్చోబెట్టి నేను భోజనం పెట్టా అని చెప్పి ఒక్క ఫోటో వదలరా. చేతగాని సన్నాసివి నువ్వు, ఎదవ్వని చెప్పి నీకు టిక్కెట్ ఇవ్వాల. నువ్వు అసమర్థుడివి, ఎదవ్వే, పనికిరాని ఎదవ్వే. నీకు టిక్కెట్ ఇస్తే అమ్ముకు దొబ్బుతావు. అదే వెల్లంపల్లి గాడికి అమ్ముకు దొబ్బుకుని కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ నువ్వు అక్కడ ఓడిపోతావు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి తెలిసి కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థికి ఇచ్చుకున్నారు. అది న్యాయంగా కూటమి ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చారు. ఇదేం పవన్ కళ్యాణ్ గారి జేబులో ఉండో లేకపోతే కూటమి అభ్యర్థులు అందరూ మాట్లాడుకుని ఇచ్చారు. అలాంటి సన్నాసివి నీకు ఇస్తే పనికిరాని వెదవు అని చెప్పి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటికైనా బురదలో పందిలాగా డొర్లి నీ బురదని ప్రతి ఒక్కళ్ళకి అంటించటం మానేసి, నువ్వు ఎలాగో బురదలో పందివే అలాగే ఉంటావు, అందరికీ అంటించడం మానేసి నీతిగా నిజాయితీగా ఏదైనా కుదిరితే మాట్లాడటం నేర్చుకో, లేదా నోరు కిందదే పైది కూడా మూసుకో.
ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇలాగే మురుగుతా ఉన్నావు అనుకో, నీ కింద పైన పగలగొట్టే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి విన్నవించుకుంటున్నాను.